హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లోని చాలా టేస్టీ అండ్ ఎమ్మీ అయిన గుంటూరు స్టైల్ గుత్తి వంకాయ కర్రీ అయితే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా తప్పకుండా సూపర్ టేస్టీ గుంటూరు స్టైల్ గుత్తి వంకాయ కర్రీ అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ గుంటూరు స్టైల్ గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం, వచ్చేయండి. మసాలా గుత్తి వంకాయకి కావాల్సినండి ఒక 2 టీ స్పూన్ వరకు నువ్వులు, 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, చెక్క లవంగం, అలానే 10 ఎండుమిరపకాయలు, ఒక చిన్న ఎండు కొబ్బరి, కొద్దిగా పల్లీలు, అలానే కొంచెం జీడిపప్పు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. అలానే 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలండి. ఇవి చిన్న ముక్కలుగా తురుముకోవాలి. ఒక 2 మీడియం సైజ్ టమాటోస్, ఇది ప్యూరీ చేసుకోవాలి. అలానే ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. వీటిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేను హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయల్ని మనం బాగా కడుక్కోవాలి. అలానే ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. వంకాయల్ని చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. మనం వంకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలానే మొత్తం వంకాయలన్నీ కట్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాం కదండి. మనకి ప్యాన్ అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. ఇవి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి వేసుకుందాం. అలానే కొంచెం ధనియాలు కూడా వేసుకుందాం. జీలకర్ర, చెక్క లవంగం వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నువ్వులు అలానే గసగసాలు కూడా వేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు గసగసాలు వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకుని వంకాయలను యాడ్ చేసుకుందాం. వంకాయల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి గుంటూరు గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వంకాయలు మనం బాగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మనకి వంకాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కంప్లీట్గా ఏం ఫ్రై చేయని అవసరం లేదు. ఒక 70% కుక్ చేసుకోవాలి మనం ఈ వంకాయ అనేది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఆనియన్ చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటో అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉన్న ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టమాటో అనేది బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదండి, మనకి టమాటో ఫ్రై అయిపోయింది. ఆయిల్ చూసారా ఇలా సపరేట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. మనకి ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న వంకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మసాలాలన్నీ యాడ్ చేసుకుని వేయించుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా చింతపండు పులుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి.
అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవడమే. చూద్దామండి కర్రీ ఉడికిపోయిందేంటో. వావ్, చూసారా, గుమగుమలాడే గుంటూరు గుత్తివంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా సేమ్ ప్రాసెస్లో మీరు కూడా చేశారంటే గుంటూరు స్టైల్ గుత్తివంకాయ కర్రీ అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. వంకాయ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. గుంటూరు స్టైల్ గుత్తివంకాయ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అంతే అండి, simple and tasty Guntur guttivankaya curry ready అయిపోయింది. నా వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.